హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను మెంతిపప్పు చేస్తున్నాను. మెంతిపప్పుకు కావలసిన ఐటమ్స్: ఉల్లిపాయలు, మెంతులు, చింతపండు, టమోటా, కందిపప్పు, తెల్లగడ్డలు, పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి, స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి దాంట్లో ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత మెంతులు వేయాలి. తెల్లగడ్డలు, కరివేపాకు, ఎండుమిర్చి, కందిపప్పు, ఉల్లిపాయలు వేయాలి. కొంచెం ఫ్రై చేస్తానే కందిపప్పు అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇవన్నీ బాగా వేగినాక కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనము వాటర్ వేసి బాగా ఫ్రై, ఎక్కువ వాటరే పడుతుందన్నమాట. కొంచెము ఏగినవి కదా, కొంచెము వాటర్ పోసి ఇప్పుడు బాగా వేగుతూనే టమోటా, కొద్దిగా చింతపండు వేసి వాటర్ పసుపు వేసి కొద్దిగా వాటర్ పోసి, కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది, మూత పెట్టేసేయాలి. 4-5 విజిల్స్ వస్తే ఆఫ్ చేయాలన్నమాట. 4-5 విజిల్లకు బాగా ఉడికిపోతుంది. చూద్దాము ఉడికిందేమో. బాగా ఉడికిపోయింది. ఉప్పేసి ఎనపాలన్నమాట. బాగా మెత్తగా ఎనిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి గిన్నెలోకి తీసేయడమే. అంతే, మెంతిపప్పు వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా చాలా బాగుంటుంది.